ప్రభుత్వ భూములు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెప్పడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా చౌటుప్పల పరిసర ప్రాంతాల్లో 2000 నుంచి 2500 ఎకరాల భూమి ఉన్నది. మేము స్వచ్ఛందంగా చూపిస్తూ అంటున్నాం. ఆర్డీఓ గారి కానీ వాళ్ళ రికార్డులో ఉంది, ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళ రికార్డులో ఉన్నది. వాళ్ళనే మాకు భూమికి భూమి తీసుకో అని చెప్తున్నాం. లేదు అది కూడా ఏమంటే బహిరంగ రేటు ఏమంటున్నాం. స్వచ్ఛందంగా మీకు అభివృద్ధి కావాలి, అభివృద్ధి ముఖ్యం అనుకుంటే తెలంగాణలో మంచి మణిహారం తెచ్చినా అని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పుకుంటున్నటువంటి సందర్భాన్న మా భూములు గుంజుకోవడం అన్యాయం చెప్తున్నాం. అదేవిధంగా ఈ రోజు వచ్చినటువంటి బాధితుల తరఫున కూడా చిన్నకారు సన్నకారు రైతులు ఉన్నారు. ఆర్టీఓ గారు కానీ ఆర్ఐ కానీ ఫీల్డ్ మీకు వచ్చినప్పుడు ఎంతోమంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినటువంటి రైతులు కనుక మేము కూడా బలాత్కారం చేసి గుంజుకోకూడదు అని చెప్పేసి ఈ సందర్భాన ఆర్టీఓ గారికి కూడా ప్రత్యేకంగా తెలియజేయడానికి ఈ ప్రత్యేకంగా ధర్నా పెట్టడం జరిగింది. ప్లాట్ల యజమానులు ఉన్నారు. ప్లాట్లు ఎక్కడో రూపాయి రూపాయి వేసి కూడా పెట్టినటువంటి హెచ్ఎండి వెంచర్లను అందులోకి వెళ్ళి పోతుంది. అది ఎక్కడైతే 20 లక్షలు 30 లక్షలు ఉన్న ప్లాట్ని 5 లక్షలు 2 లక్షలు 3 లక్షలు వేయడం జరుగుతుంది. కోటి రూపాయలు 2 కోట్లు ఉన్నట్టు వ్యవసాయ భూములు మేము ఎప్పుడైతే చిన్ననాటి నుంచి కూడా దాని నుంచి వారసత్వంగా వచ్చినటువంటి భూములు, సెంటిమెంట్గా వచ్చినటువంటి భూములు, భూముల మీద జీవనోపాధి చేసుకున్నటువంటి భూములు, ఈ మహిళలు ఉన్నారు అందరూ రోజు అదే భూమిలో కూలి చేసుకొని బతికేటువంటి వారు జీవనోపాధి కోల్పోతున్నారు కనుక మేము ప్రత్యేకంగా గవర్నమెంట్ని మరి ప్రాధేయపడతా ఉన్నాం. మేము అయ్యా మాకు ఏదన్నా ఆల్టర్నేట్ చూపించమని అడుగుతా ఉన్నాం. మేము ఆల్టర్నేట్ చూపించమంటున్నాం. ఆల్టర్నేట్ చూపించకుంటే మేము మా బతుకులు ఇబ్బంది అయితే రోడ్డు పాలవుతాం కనుక మేము ఆర్టీఓ గారిని పోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ రైతుల తరఫున మేమంతా ఈ ఆర్టీఓ ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరుగుతుంది. ఆర్టీఓ గారు వెంటనే స్పందించి దీని మీద ప్రభుత్వాన్ని నివేదిక పంపాలని కోరుతా ఉన్నాం. మార్చాలి RRR అలైన్మెంట్ని వెంటనే, మార్చాలి RRR అలైన్మెంట్ని వెంటనే.